Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు శుభవార్తని అందించింది. పంట నష్టపరిహార ఏపీ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులకి అనుమతిని ఇవ్వటం జరిగింది. రైతులకి ఈ పంట నష్టపరిహార డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తుఫాన్ల వల్ల పంట నష్టపోయిన రైతులకి ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మార్చి నెలలో పంట నష్టపరిహార డబ్బులని విడుదల చేసింది. ఇంతలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో ఏపీలోని చాలామంది రైతులకి ఈ పంట నష్టపరిహార డబ్బులు జమ కావటం జరగలేదు. ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ఎలాంటి డబ్బులని అర్హుల యొక్క ఖాతాలోకి జమ చేయకూడదని ఎలక్షన్ కమిషన్ విధించిన నిబంధనని హైకోర్టు స్టే విధించింది. నేడు ఒక్కరోజు నిధుల విడుదలకు వెసులుబాటు కల్పించిన హైకోర్టు రేపటి నుంచి మే పదమూడవ తేదీ వరకు నిధులు పంపిణీ చేయవద్దని స్పష్టం చేసింది. ఇందులో నేతల జోక్యం ఉండవద్దని, ప్రచారం చేయవద్దని ఆదేశించింది. దీంతో నేడు అర్హులైన లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేడు పూర్తిగా లబ్ధిదారుల ఖాతాలో ఈ డబ్బులు జమ కాకపోతే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అర్హుల యొక్క ఖాతాలోకి ఈ నష్టపరిహార డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం అందించనున్నది.